మీకు ఐదు లక్షణాలు ఉండాలి, ఉన్నాయండి? అందరికీ ఉన్నాయా లేవా? లక్షణాలు అందామా, అలవాట్లు అందామా? ఒక ఐదు లక్షణాలు, ఒక ఐదు అలవాట్లు అందరికీ ఉన్నాయంటే అందరూ ఎక్కడో ఉంటారండి. ఈ ఐదు అలవాట్లు నేర్చుకోండి, మీరు బ్రతకడానికి కావలసిన అలవాట్లు అన్నమాట ఇవి. నేను డబ్బు సంపాదించడానికి కావాలంటే ముందు మనం డబ్బు సంపాదించాలి అని అనుకున్నప్పుడు కొన్ని రకాల స్టేజెస్ దాటి వెళ్ళాలి. ఇవన్నీ మనకు తెలియాలి. తెలిసినప్పుడే మనం డబ్బులు సంపాదించగలుగుతాం, లేదంటే మనం సంపాదించలేకపోతామండి. ఓకే, ఈ ఈ నా వీడియోని చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్స్ చేయట్లేదు ఎవరైనా, నచ్చుతుందో లేదో కూడా నాకు తెలియట్లేదు. ఇంకా వేరే వేరే టాపిక్స్ కావాలనుకుంటే కూడా టాపిక్స్ మీద మీరు అడిగితే దాని మీద నేను టాపిక్స్ చేస్తాను అనమాట. నన్ను ఇద్దరు ముగ్గురు రెండు మూడు టాపిక్స్ అడిగారు, ఆ టాపిక్స్ నేను ప్రిపేర్ అవుతున్నాను, చేస్తాను. రెండు మూడు టాపిక్స్ ఉన్నాయి. అయితే ఈ నా చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Let's go, టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు మనం ఏం నేర్చుకుందాం అంటే మనకు ఉండవలసిన కొన్ని అలవాట్ల గురించి నేర్చుకుందాం. కొన్ని అంటే ఎక్కువ ఏమి ఉండవు, ఒక ఐదారు అలవాట్లు ఉంటాయి. ఈ ఐదారు అలవాట్లు కూడా మనం డైలీ డైలీ జీవనంలో మనం ఉపయోగించుకోలేకపోతే మనం ఇంకా వేస్ట్ అండి. ఎందుకంటే దీని మీద ఆధారపడి మన జీవితం ఉంటుంది. అది ఏంటంటారా, ఫస్ట్ది ఒకటోది ఏం చెప్పుకుందాం అంటే అనవసర విషయాల జోలికి మనం వెళ్ళొద్దు, వాటిని మనం పట్టించుకోవద్దు. అనవసర విషయాలు, ఇక్కడ అనవసర విషయాలు అంటే ఏంటంటే మన కుటుంబం మనతో ఉంది, ఇది మన అవసర విషయం, అవసరమైన విషయమే ఇది. ఓకే, అలాగే మనకి కొంత పరిస్థితులు సక్రమంగా జరగాలంటే మనం డబ్బులు సంపాదించాలి, ఇది మనకు అవసరమైన విషయం. ఇలా కొన్ని అవసరమైనవి ఉంటాయి, కొన్ని అనవసరమైనవి ఉంటాయి. అనవసరమైనవి ఏంటంటే పక్కోళ్ళు ఏదో కొనుక్కున్నారు, అది మనకు అనవసరం. పక్కోడు ఏదో సంపాదించుకున్నాడు, అది మనకు అనవసరం. పక్కావిడ మంచి చీర కట్టుకుంది, అది మనకు అనవసరం. ఆ ఇరుగు పొరుగు ఏదో మాట్లాడుకుంటారు, మధ్యలో దూరిపోతాం, అది మనకు అనవసరం. ఇలాంటి అనవసరాలు చాలా ఉంటాయి. ఇంకొక అనవ ఇంకా ఇంకా లోతుగా వెళ్ళే అనవసరాలు ఏంటో చెప్పమంటారా? మన గురించి పది మంది ఏమనుకుంటున్నారు, ఆ టాపిక్ మీకు అనవసరం. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండండి. మన గురించి పది మంది ఏమనుకుంటారు, పది మంది ఎప్పుడు చెడుగానే మాట్లాడతారండి మన గురించి. ఎప్పుడు ఇప్పుడు నేను ఉన్నానా, నేను ఇంట్లో రెంట్ కొంటున్నాను, రెంట్ కొంటున్నాను కాబట్టి నా గురించి మంచిగానే మాట్లాడతారు. ఎంతవరకు నేను ఇంట్లో ఉన్నంత వరకే. నేను ఆఫీస్కి వెళ్ళాక అదా అలాగా ఓహో అలా కూడానా దానికి చాలే అంటారు. మనం వచ్చేటప్పటికి అయ్య వాణి గారు వచ్చారు, వాణి గారు వచ్చారు, వాణి గారు వచ్చారు అవి ఇవన్నీ నథింగ్ అండి. బతకాలంటే నథింగ్. ఏమి అనవసరమైన విషయాల గురించి మీరు ఎప్పుడు పట్టించుకోకుండా ఉంటారు, అప్పుడే మీ బుర్ర చక్కగా పొక్క వికసించిన పుష్పంలా ఉంటదండి. లేకపోతే ఒక డస్ట్ బిన్ లా తయారవుతుంది. అన్ని బుర్రలెట్టేసుకుంటారు, వాళ్ళు అలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, బుర్రలెట్టేసుకుంటారు. అవన్నీ మనకి ఎందుకు పనికిరాని విషయాలు అనమాట. కాబట్టి అనవసర విషయాల్లో మీరు ఎప్పుడు పట్టించుకోకూడదు. నెక్స్ట్, తక్కువగా మాట్లాడండి. అబ్బాబో నేనైతే ఎక్కువగానే మాట్లాడతాను. ఎందుకని ఎక్కువగా మాట్లాడతానంటే అవసరం ఉన్న చోట ఎక్కువగా మాట్లాడతాను. తక్కువగా మాట్లాడడం అంటే అంటే ఇప్పుడు నాకు మా హౌస్ ఓనర్స్తో కానీ మా పక్క వాళ్ళతో కానీ నాకు అవసరం లేదు కాబట్టి నేను వాళ్ళతో ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నేను ఆఫీస్లో మాట్లాడాలి, అక్కడ నాకు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ నేను మాట్లాడతాను. ఇంట్లో నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది, అక్కడ నేను మాట్లాడతాను. నాకు అవసరం లేని చోట నేను ఎక్కువగా మాట్లాడను, తక్కువగా మాట్లాడతాను. అలాగే మీరు కూడా అవసరం ఉన్న చోట మాత్రమే మాట్లాడండి. ఇక్కడ మాట్లాడడం వచ్చేసరికి ఎక్కువగా వినడానికి ప్రయత్నం చేయండి. వినడం వల్ల మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మాట్లాడడం వల్ల మనం మాట్లాడుతున్నాం అనేసరికి ఎదుటి చెప్పేది చెప్పడం మానేస్తారు. కాబట్టి ఫస్ట్ వినడానికి ప్రయత్నం చేయండి. తక్కువగా మాట్లాడండి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మనకు మంచిది. రెండోది ఏంటంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద సొల్లు కబుర్లు చెప్పుకునే బదులు చేతిలో ఫోన్ ఉందండి. ఈ రోజుల్లో టెక్నాలజీని ఎంత మిస్యూజ్ చేసుకుంటున్నారంటే అంత మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే టెక్నాలజీ అనేది ఓషన్ అనమాట. అది ఒక పెద్ద మహాసముద్రం. ఈ సముద్రంలో మనం ఎంత నేర్చుకున్నా నీటి బొట్టులాగా ఎంతే నేర్చుకున్నట్టు ఉంటుంది. కాబట్టి దాన్ని పెద్దగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళకి ఏం వచ్చు, ఏం నేర్చుకోవాలి, ఏ ఏం మనం నేర్చుకుంటే ఇంకా మనీ ఎర్న్ చేయగలుగుతాం, ముందుకెళ్ళగలుగుతాం అనేది నేర్చుకోండి. కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. పాత ఎప్పుడో నేను మిషన్ కుట్టాను, మా తాత మిషన్ కుట్టాడు, మిషన్ కుట్లు కాదు. నెక్స్ట్ ఒక ఫ్రాక్ని ఎలా డిజైన్ చేయాలి, లేదా మగవాళ్ళు ఉన్నారంటే ఒక సాఫ్ట్వేర్లో ఒక సాఫ్ట్వేర్ని ఎలా డిజైన్ చేయాలి, ఒక వర్క్ ఎలా చేయాలి, ఒక ప్రోగ్రామింగ్ ఎలా చేయాలి, లేదంటే ఇంతకన్నా గొప్ప స్కిల్స్ ఏమన్నా ఉన్నాయా, బయట వ్యాపారం చేసేవాళ్ళు కొత్త కొత్త వ్యాపారాలు ఏం చేయాలి, ఈ బిజినెస్ ఎంతవరకు ఉంది, నెక్స్ట్ లెవెల్ బిజినెస్ చేయాలంటే మనం ఇంకెంత ఆలోచించాలి, ఎక్కడ ఐటెం దొరుకుతుంది, ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి, ప్రజెంట్ యాంటిక్ ఎంత బాగా వెళ్తున్నాయంటే అంత బాగా వెళ్తున్నాయి. యాంటిక్ కొత్త కొత్త యాంటిక్ డిజైన్స్ తీసుకురండి. Wood work, bold wood work, ఇంట్లో అందానికి ఇంటీరియర్ డిజైనింగ్ ఎలా చేయాలి, లేదంటే ఒక మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలు పెంచడంలో ఇంటి ఇంట్లో ఉన్న మొక్కలు ఎలా పెంచాలి, కొత్త కొత్త నైపుణ్యాలు. బాబోయ్ ప్రెసెంట్ అయితే ఈ ఎంత ఉన్నాయంటే అంత ఉన్నాయి. వేస్ట్ అయిపోయిన వాటితో కూడా మనం నేర్చుకోగలుగుతాం. ఎప్పుడు మన మైండ్ కొత్త కొత్త విషయాలు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రిపేర్ చేయాలి. అంతేకాని ఎప్పుడు ఉన్న చోటే ఉండి ఉన్న చోటే ఉండి ఉన్న చోటే ఉండి చేయకూడదు. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నానండి. నాకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఏంటంటే ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఒక వ్యాపారస్తుడు అంటే ఒక మనిషి ఒక ఒక మనిషి కానీ ఒక జంతువు కానీ ఎలా ఆలోచిస్తుంది, తన మైండ్ని ఎలా ఉపయోగిస్తుంది అనేది చెప్తాను. కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలని అన్నప్పుడు సమయాన్ని సమయానుభావంగా అక్కడ సమయస్ఫూర్తిని ఎలా ఉపయోగించాలనే దాని గురించి చిన్న కథ అండి. ఏంటంటే ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. వ్యాపారస్తుడు ఈ ఈ ఊరు నుంచి వేరే ఊరు, అంటే పూర్వం ఇప్పుడు మనలాగా ఇప్పుడు ఫ్లైట్లు ఈ బస్సులు లేవు కదండి. అప్పుడు ఏదైనా గాడిదల మీద గుర్రాల మీద తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడేది. సరేనని చెప్పేసి అతను ఏం చేశాడంటే గా అతనికి ఒక గాడిద ఉంది అనమాట, సొంత గాడిద ఉంది. సొంత గాడిద ఉంటే అతని ఆ గాడిదని ఎక్కించుకొని తన వ్యాపారాన్ని చేసే ఐటమ్స్ అన్ని కూడా గాడిద మీద ఎక్కించుకొని నడి పూర్వం నడిచే వెళ్ళేవారు కదా అడవుల్లోంచి అలాగలా.
అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళేటట్టు సగం దూరం వెళ్ళేసరికి చీకటి పడతా పడతా ఉందన్నమాట. సరే చీకటి పడుతుంది, కొద్దిగా ఎదరికెళ్తే చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుందాం, పొద్దున్న లేసి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాడు ఈ వ్యాపారి. అనుకునే లోపుకి ఏమైందంటే ఈ లోపుకి అలా నడిచి నడిచి వెళ్తుంటే, పూర్వం మీకు దిగు దిగుడు బావులు ఉండేవి, మీకు గుర్తుందో లేదో, నాకైతే తెలుసండి దిగుడు బావుల గురించి, నేను చూశాను కూడా. అయితే అబ్బో నేను భూమి పుట్టక ముందు పుట్టానులేండి కాబట్టి ఇవన్నీ తెలుసు. ఏ అయితే ఈ దిగుడు బావులు ఉండేవి. దిగుడు బావులు నేలకుంటాయండి, అవి ఎప్పుడు కూడా నేలకుంటాయి అనమాట. మనకు అది అక్కడ బావుందన్న విషయం తెలియదు, నేలతో పాటు సమానంగా ఉంటే అక్కడ మెట్లు ఉంటే మెట్లు దిగి వెళ్ళాలన్నమాట. అయితే ఇలాంటి దిగుడు బావులు ఉంటాయి. దిగుడు బావి దగ్గరికి వచ్చేసరికి మరి గాడిదకి ఏం తెలుస్తుందండి పాపం. అది ఏం చేసిందంటే నడుస్తూ నడుస్తూ పుట్టుకుని గా అందులో పడిపోయింది. ఎందులో? బావిలో పడిపోయింది. బావిలో పడిపోతే చూశాడు, అయ్యో వ్యాపారి సరుకు పడిపోయింది, గాడిద పడిపోయింది, అయ్యో ఏంటి ఇలా జరిగింది, దాన్ని ఎలా బయటకు తీసుకురావాలని చెప్పి పాపం ఇతను సాయశక్తిలో ప్రయత్నం చేశాడు. సాయశక్తిలో ప్రయత్నం చేస్తే ఎంత ప్రయత్నం చేసినా సరే తెల్లవారి దగ్గర దగ్గర ఒక రెండు మూడు గంటల పైన ప్రయత్నం చేశాడు. అయ్యయ్యో గాడిద పోయింది, ఇప్పుడు నేను వ్యాపారం ఎలా చేయాలి, ఇంకా కొత్త గాడిదనే కొనుక్కోవాలి, దీన్ని చూస్తే బయటకు తీసుకొచ్చే వల్ల కనిపించట్లేదు, చుట్టూరా ప్రజలు కనిపించట్లేదు, ఎవరిదైనా హెల్ప్ చేస్తారంటే ఎవరో కనిపించట్లేదు, దాన్ని ఎలా బయటకు తీసుకురావాలంటే మెట్లు ఉన్నాయి కదా కిందకి దిగాలొచ్చు, ఇతన్ని కిందకి దిగాలి కానీ గాడిదని పైకి ఎలా తీసుకొస్తాడు, తీసుకురాలేడు కదా. ఇంకేమీ చేయలేక చేతులు ఎత్తేసి ఈయన ఏం చేశాడంటే, ఆ సరే ఇంక దీన్ని మనం ఏం చేయగలుగుతాం, నేను ఇంతకాలం నాకు ఎంతో హెల్ప్ చేసింది కాబట్టి దీన్ని బతికుండగానే కప్పెట్టేస్తే పోనీ అదైనా పరలోకాలకి వెళ్తుంది, అదే I mean నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది, పోన్లే దానికైనా ఒక మార్గం చూపించినట్టు ఉంటది కదా అని చెప్పి. అంటే ఇతని మైండ్ సెట్ ఎలా ఉంది, గాడిద మైండ్ సెట్ ఎలా ఉంది అనేది చెప్తున్నానండి. అనేటప్పటికి సరేనని చెప్పి పాపం ఇతను ఒక దగ్గర మళ్ళీ గొయ్యి తీసి అక్కడ నుంచి మట్టి తెచ్చి ఇందులో ఈ బావిలో వేయడం మొదలు పెట్టాడు. వేయడం మొదలు పెడితే మొదలు ఏ మొదలు పెట్టి మొదలు పెట్టి మొదలు పెట్టి మొదలు పెట్టి అలా వేసాడు వేసాడు వేసాడు. కింద గాడిద ఏం ఆలోచించింది, నూతిలో ఉన్న గాడిద, నేను పైకి ఎలా వెళ్ళాలి, ఎలా ఎలాగ దారుంది నాకు పైకి వెళ్ళడానికి దారి ఉందని వెతికింది. కానీ దానికి పాపం చుట్టూరా ఉంటది కదండి, రౌండ్ అంతా తిరిగింది, బావి అంతా తిరిగి తిరిగి తిరిగేటప్పుడు పాపం దానికి ఏం అర్థం కావట్లే. సరే ఈ లోపల పైనుంచి ఇతను మట్టి పోస్తున్నాడు కదా, కిందకి ఏదో పడుతున్నట్టు అయింది. సరే ఏదో పడుతుంది ఏదో పడుతుంది అనుకున్న అది ఏం చేసింది, ఒంటి మీద పడిన దాన్ని ఇలా ఇలా విదిలించుకుంది. ఈ తను ఇటు అటు ఇటు అటు ఈ తొక్కిసలాట నడవడంలో ఏదో పడుతుంది పైనుంచి గట్టి పదార్థం అని దానికి అర్థమైంది అనమాట. ఓ ఇది గట్టిగా ఉంది కదా అని దాన్ని ఏం చేసింది, దాని కాళ్లతో ఆ మట్టిని చుట్టూట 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 పేర్చటం మొదలుపెట్టింది. పేర్చటం మొదలుపెట్టి కొన్ని అలాగ కొన్ని గంటలు ఇతను బావిని మూసేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ గాడిద ఏం చేసింది, ఆ పడ్డ మట్టిని పేర్చుకుంటూ పైకి రావడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఇక్కడ ఎవరు గొప్ప అండి, ఎవరి మైండ్ పనిచేస్తుంది, ఎవరి ఎవరు కొత్త నైపుణ్యాన్ని నేర్చుకున్నారు ఇక్కడ? గాడిద బతకడానికి ప్రయత్నం చేసింది.
కాబట్టి ఆ మట్టిని అలా పొలుచుకుంటూ ఒక పక్క వేసుకుంటూ ఒక పక్క కాళ్ళతో కాళ్ళతో సర్దుకుంటూ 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 ఆఖరికి తెల్లవారేసరికి పైకి వచ్చేసింది గాడిద. అప్పుడు మా వ్యాపారి చాలా సిగ్గుపడ్డాడు. చిచ్చి, ఇంత మంచి నాలెడ్జ్ ఉన్న గాడిదని నేను చంపడానికి ప్రయత్నం చేశాను, నేను వృధా బ్రతకటమే వృధా అనుకున్నాడు. అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఆ గాడిదతోనే వ్యాపారం చేశాడు. కాబట్టి ఒకరికున్న నాలెడ్జ్ ఒకరికి ఉండదండి, ఒకరికున్న తెలివితేటలు ఒకరికి ఉండవు. కాబట్టి తెలివితేటలు ఎలా సంపాదించుకోవాలనే చూడండి, అక్కడ సమయస్ఫూర్తిని ఉపయోగించింది గాడిద. కానీ ఇతను ఇతను సమయ ఇతనిది తప్పులేదు, ఎందుకంటే ఇతను అప్పుడు మరి పాపం దానికి ఎన్నాళ్ళు నీళ్లు నిప్పు లేకుండా పెడతాడు, ఆహారం పెట్టాలి కదా, పెట్టలేని పరిస్థితుల్లో చంపేద్దాం అనుకున్నాడు. కానీ ఆ చా ఆ చావును అవకాశంగా తీసుకుని తను పైకి వచ్చిందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కథలు ఉంటాయి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. నా నా యొక్క ఈ మోటివేషన్ క్లాసెస్లోను లేదంటే నా ఛానల్లో నేను చెప్పే వార్డ్స్లో ఉంటా ఉంటాయి. తెలుసుకొని దాని నుంచి ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. యువత కొత్త అడుగులు తొక్కాలి, ముందుకెళ్ళాలి. ఇంకొకటి ఏం నేర్చుకుందాం అంటే, ఎప్పుడు ఇతరులకు సహాయం చేయండి. సహాయం చేయమన్నాను కదా అని మేము ఎలా ఉన్న బంగారం మీ బీరువాలో ఉన్న డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేయకండి. నేను అలాంటివి చేశాను, అయిపోయింది, నా సహాయం అయిపోయింది, నేను ఎవరికి సహాయం చేసే పరిస్థితుల్లో లేను. సహాయం చేయడం అంటే ఏంటంటే మీ మాట సాయం. పెట్టి పెట్టకపోయినా పెట్టి ఇల్లు చూపించాలన్నారు. ఇప్పుడు మీరు ఒక చోటకి వెళ్ళారు, ఒక చోటకి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఏదో అవసరం ఉంది, ఎవరో ఒకరిని అడిగితే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, అలా వెళ్ళకండి ఇలా వెళ్ళకండి అని చెప్తారు. అలాంటి మాట సాయం చేయండి. ఇంకా మీ దగ్గర ఏదైనా డబ్బులు ఉన్నాయనుకోండి, సహాయం చేయాలి, అడుగు ఏదో బెగ్గరకు సహాయం చేయాలి, లేదంటే బాగా పూర్ పూర్ ఫ్యామిలీస్కి సహాయం చేయాలని అనుకున్నారనుకోండి, అది మీది కాదు అన్నట్టు ఇచ్చేయండి, ఇంకా అక్కడితో అయిపోద్ది. అంతేగాని మళ్ళీ అది వెనక్కి వస్తుందని మీరు ఆలోచించండి. మీరు ఏదైతే మనస్ఫూర్తిగా ఇచ్చేస్తుందో అది మళ్ళీ తిరిగి మీకు గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి వస్తుంది. ఎలా అంటే యూనివర్స్ దానికి వంద రెట్లు మనకి తిరిగిస్తుంది, అది నేను నమ్ముతాను. అయితే మీరు ఇలాగా ఎదుటి వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. సహాయం చేయాలి అని ప్రతిరోజు సహాయాలకు వెళ్ళిపోకండి. అక్కడ అవసరం, ఏది అవసరం, ఎవరికి అవసరం. ఇప్పుడు మనం వెళ్తా ఉంటాం బయటికి, ఎక్కడికో గుడికో ఎక్కడికి వెళ్తాం, అక్కడ అడుక్కునే వాళ్ళు ఉంటారు. అమ్మ పది రూపాయలు ఇవ్వండి, లేదంటే బస్సుకి వెళ్ళాం, బస్సు టికెట్ పోయింది, టికెట్ తీసి ఇచ్చేయండి, అయిపోద్ది. అంతేకాని డబ్బులు ఇచ్చారనుకో వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు. ఆ మిస్యూజ్ చేసింది మనకు ఉపయోగపడచ్చు, దానం కింద రావచ్చు. కానీ ఇక్కడ ఇంకొక ఇంకొక టాపిక్ ఉంది ఏంటంటే, మీరు ఇవ్వాలనుకుంది ఇచ్చండి, అవతలోడు ఏం చేసుకుంటాడో మీకు అనవసరం. మీకు ఇవ్వాలనిపించింది కదా, మీరు ఒక వంద రూపాయలు ఇవ్వాలనుకున్నారు, ఇచ్చేయండి. అవతలోడు అది తింటాడా తాగుతాడా ఏం చేసుకుంటాడో మీకు అనవసరం, ఆ సహాయం చేయండి. లేదంటారా మీరు ఇంకా సహాయం చేయాలి, ఎవరికైనా ఏమన్నా చేయాలంటే బెస్ట్ మెథడ్స్ మూడు చెప్తానండి. ఒకటి, గోసేవకు డబ్బులు ఇవ్వండి, నేను ఇస్తాను ప్రతి నెల ఐదు వందల రూపాయలు నేను గోసేవకు డబ్బులు ఇస్తాను. రెండు, అనాథాశ్రమంలో అనాథ పిల్లలకి ఒక ఒక పూట ఫుడ్కి డబ్బులు ఇవ్వండి, నెలకు ఒక్కసారి ఇవ్వండి చాలు, లేకపోతే సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వండి. మీ పిల్లల బర్త్డేనో, మీ మీ పెళ్లి రోజో, మీ బర్త్డేనో, మీ భార్య బర్త్డేనో వస్తుంది కదా, ఆ రోజు పట్టుకెళ్ళి చాక్లెట్లు బిస్కెట్లు కొని ఊరంతా పంచి కేకులు కొనకుండా, ఈ కేకులు కోయడం అనేది మన సాంప్రదాయం కాదు, నేనైతే దాన్ని హర్షించను, నేనైతే నాకు ఇష్టం ఉండదు అంతే. నేను చెప్పేదంటే నాకు ఇష్టం ఉండదు. నన్ను ఫాలో చేసేవాళ్ళు ఎవరైనా, నేను నేను నన్ను ఫాలో చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇది ఇష్టపడాలని నేను చెప్పను, బట్ నాకైతే ఇష్టం ఉండదు అనమాట.
ఓకే, కేకులు కొనకుండా శుభ్రంగా వెళ్ళి అనాథాశ్రమంలో పిల్లలకి తీసుకెళ్తే వాళ్ళకి తెలుస్తుంది, ఆ వాళ్ళు మన మనం వాళ్ళకంటే బెటర్ కదా అని మన పిల్లలు కూడా దాన్ని చూసి నేర్చుకుంటారు. ఇంకొకటి రెండు అయినాయండి, ఒకటి గోసేవ, రెండు అనాథాశ్రమం, మూడోది వృద్ధాశ్రమాలకు తీసుకెళ్ళండి. రేపు పొద్దున్న ఆ వృద్ధాశ్రమాలకు మనల్ని చేర్చకుండా మన పిల్లలకు ఉపయోగపడుతుంది. కాబట్టి వృద్ధాశ్రమాలకు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో వీళ్ళ చేత్తో మన పిల్లల చేత్తో ఇప్పించండి. అలాంటివి చేయండి, అలాంటి సహాయాలు చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు నవ్వుతా ఉండండి. అమ్మ బాబోయ్, ఈ నవ్వు అనే విషయంలో ఉంటారండి కొంతమంది. మా ఆఫీస్లో ఒకరు ఉంటారండి, ఆ అబ్బాయి ఎప్పుడు ఇలాగే ఉంటాడు. అయ్యి బాబోయ్, ఈ ఎక్స్ప్రెషన్లు చూడలేకపోతాం. కాస్త నవ్వండి అమ్మా, నవ్వితే కాస్త ఆరోగ్యాలు బాగుపడతాయి. ప్రజెంట్ నవ్వడం మానేశారు, వర్క్లో పడిపోతున్నారు అందరూ. ఈ మన ఫారినర్స్ లాఫింగ్ థెరపీ కూడా పెట్టుకుంటారండి. ఫారినర్స్ డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళి నవ్వుతారు, ఏంటో అర్థం కాదు. మనకు ఊరికే వస్తే నవ్వుతలేదు, ఏంటో ఆ విషయాలు అలా ఎందుకు నవ్వుతారో నాకు అర్థం అవుతుంది. కానీ నవ్వండి, మనస్ఫూర్తిగా నవ్వండి. నవ్వడానికే మనం పుట్టామండి. నవ్వితే ఏమైపోతుంది, చక్కగా అందంగా మీ పళ్ళ వరుస కనపడుతుంది, మీ మొహం బాగా వెలిగిపోతా ఉంటది. చూసేవాళ్ళందరికీ ఏంటి ఈవిడ ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది అంటారు. నన్ను అయితే అందరూ అలాగంటారు, ఏంటి మేడం మీరు ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు? నేను ఎప్పుడు యాక్టివ్గానే ఉంటానండి. యాక్టివ్గా ఉండడం నా జన్మ హక్కు అనమాట. అది హక్కుల గురించి మాట్లాడానని వేరే అనుకోకండి, నేను సరదాగా చెప్తాను. కాబట్టి నవ్వుతూ ఉండండి, ఎప్పుడు చిరునవ్వుతూ ఉండండి, ఎదుటి వాళ్ళ మనసును దోచుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇది అందరికీ కష్టమైన పని అండి. ఏంటంటారా, పొద్దున్నే తొందరగా లేవాలి. అమ్మ బాబోయ్, ఇది మాత్రం ఎవ్వరి వల్ల కాదు. ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేవాలంటే ఏం చెయ్యాలి? దీనికోసం అలారం పెట్టుకుంటాం. అలారం తీసుకెళ్ళి కరెక్ట్గా ఐదున్నరకి అలారం మోగితే పుటుక్కుని కట్టేస్తాం, వెంటనే పడుకుంటాం. ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేవాలి అనుకుంటే లేవాలి. ఎందుకు లేవండి, మనం ఎక్కడికైనా ఏదైనా ఊరు వెళ్తే బస్సు వచ్చేస్తుందని టైంకి లేస్తాం కదా. ఈ ఉదయం నిద్ర లేవడం అనేది అలవాటు చేసుకుంటే మీకున్న ప్రాబ్లమ్స్లో ninety nine point nine percent problems పోతాయి. ఇంకో వన్ పర్సెంట్ ఎంత ఎంత ఈజీగా జయించవచ్చండి. కాబట్టి ఉదయం నిద్ర లేచే అలవాటుని మీరు చేసుకోండి. లాస్ట్ బట్ not least, చాలా మంచి వర్డ్ ఏంటంటే, ఎప్పుడు కూడా ఇది నా హక్కు అని హక్కుల కోసం పోరాడకండి. ప్రతిదీ మీ హక్కే, కానీ హక్కుల కోసం పోరాడి ఇది నా హక్కు, ఇది నా జన్మ హక్కు, ఇది నాకు ఇది, ఇది నాకు అది అని చెప్పేసి ఎవరు కూడా హక్కుల కోసం పోరాడకండి. హక్కుల కోసం పోరాడి ఉన్న జీవితాన్ని పాడు చేసుకోకండి. ఏది ఏంటండి హక్కు, మనకు హక్కు ఉంది కరెక్టే, కాదని చెప్పను. అలా అని భర్త దగ్గర ఇది నా హక్కు, ఇది నాకు ఇది, ఇది నాకు అదని అవి మాట్లాడడానికి, ఉపన్యాసాలు ఇవ్వడానికి చాలా బాగుంటాయి. కానీ ఎప్పుడైతే మనం జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటున్నామో ఇవన్నీ కూడా మనకి ఎనిమిగా తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఎనిమిగా తయారైనప్పుడు మన జీవితం చాలా అల్లకల్లోలంగా మారిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇది నా హక్కు అని ఎక్కడ మాట్లాడకండి. హక్కు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి చోట హక్కులు పనికిరావండి. కొన్ని చోట్ల మనం తగ్గాల్సి వస్తుంది, కొన్ని చోట్ల మనం నెగ్గాల్సి వస్తుంది, కొన్ని చోట్ల ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వాల్సి వచ్చింది ఇద్దాం, తగ్గాల్సి వచ్చిన చోట తగ్గుదాం, నెగ్గాల్సి వచ్చిన చోట నెగ్గుదాం. ఓకేనండి. ఈ అలవాట్లు చేసుకుంటే మీరు జీవితం ఎప్పుడు చాలా సంతోషంగా, ఆనందంగా, చాలా బాగుంటుందండి. చేసి చూడండి, ట్రై చేసి చూడండి. ఒకసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకుందామండి. ఏ అలవాట్లు మనకు ఉండకూడదు అనేది మళ్ళీ మనం రిపీట్ చేసుకుందాం. ఒకటి, అనవసర విషయాల్లో దూరొద్దు. ఇంకొకటి, తక్కువగా మాట్లాడండి. తర్వాత నైపుణ్యం, కళ్ళు ఏమన్నా ఉంటే మీకు కొత్త కొత్త విషయాలు ఏమన్నా నేర్చుకునేటట్టే నేర్చుకోండి. ఎదుటోళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉండండి. రెండు, ఎప్పుడు నవ్వుతూ ఉండండి. మూడు, ఉదయం తర్వాత తొందరగా లేవండి. నెక్స్ట్, ఇది నా హక్కు అని ఎక్కడ మాట్లాడకండి. కాబట్టి మీరు ఇవన్నీ అలవాట్లు చేసుకుంటే ముందు ముందు మీ జీవితం అలా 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 అయిపోద్ది అనమాట. కాబట్టి మీరు నవ్వుతూ ఉండండి. చిరునవ్వు ఇద్దామండి ఈ రోజు నుంచి. అందరం నవ్వుదామా? నవ్వు ప్రాక్టీస్ చేద్దామా? ఆర్టిఫిషియల్గా మాత్రం నవ్వకుండా, అది ఇంకా మరీ ఘోరంగా ఉంటుంది. మామూలుగా నవ్వండి. Thank you, thank you all my subscribers. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ చేసి లైక్ చేయండి. ఎందుకో లైక్స్ చేయట్లేదు, చూస్తున్నారు చాలా మంది, బట్ లైక్స్ చేయట్లేదు. ఒక లైక్ వేయండి, చూద్దాం. ఈసారి మనం లైక్స్ టార్గెట్ పెట్టుకుందాం అండి. నాకు ఒక్కొక్క వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనమాట. ఓకేనా? Thank you, thank you so much.